Photos ఉండవు, ఓన్లీ వీడియో. ఉన్నాను.
It's a very pleasure to honoring our guiding force, the coordinator. So now I request our dearmost coordinator, sir, Sri Krishna Rao Garu, to speak a few words.
స్టాఫ్లో 70% పైన ఉన్నారు కాబట్టి వాళ్ళు కూర్చొని నాలుగు మాటలు చెప్తాం.
ఈరోజు ఖమ్మం ఆర్ఆర్ స్కూలు శ్రీ చైతన్య యాజమాన్యంలో ఆధ్వర్యంలో నడిచే ఖమ్మం ఆర్ఆర్ స్కూల్లో ఉపాధ్యాయుల దినోత్సవం, టీచర్స్ డే సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. అందరికీ, దీనికి విచ్చేసిన టీచర్లకి, అదేవిధంగా స్టూడెంట్స్కి అందరికీ thank you, thank you very much. Shri Chaitanya యాజమాన్యం ఎప్పుడూ కూడా టీచర్ల యొక్క వెల్ఫేర్ చూస్తుంది. ఎంతోమందికి ఉద్యోగ అవకాశాలు ఇక్కడ రావటం, వాళ్ళు టీచర్లుగా సక్సెస్ కావటానికి మెరిట్ పిల్లలు, మెరిట్ ప్రోగ్రాము ఉండటం వల్ల టీచర్లు వాళ్ళ వాళ్ళ వెల్యుయేషన్స్ వాళ్ళ స్థాయిలో డెవలప్ కావడానికి ఎంతగానో ఇది ఉపయోగపడుతుంది. కాబట్టి టీచర్లు అందరూ కూడా ఈ టీచర్స్ డే నుంచి ఇంకా ఎఫెక్టివ్గా పిల్లల్లో మినిమం బేసిక్స్, పిల్లలకి చదవడం, రాయటం, అదేవిధంగా పిల్లలు వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి అత్యున్నత కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్లో సక్సెస్ కావడానికి శ్రీ చైతన్య ప్రోగ్రాంతో కలిసి ఇంకా ఎక్కువ వర్క్ చేసి సక్సెస్ చేయడానికి ఈ టీచర్స్ దినోత్సవం రోజున మేమందరం ప్రతిజ్ఞ తీసుకుంటున్నాం. ఈ అవకాశాన్ని కల్పించినందుకు మేనేజ్మెంట్కి, అదేవిధంగా నా తోటి టీచర్లందరికీ కూడా thank you, thank you very much.
So today we are celebrating the Teachers' Day. As ancient days, there is a sloka that is Guru Brahma, Guru Vishnu, Guru Devo Maheshwaraha, Guru Sakshat Parabrahma Tasmai Sri Gurave Namaha. పూర్వకాలం నుంచే మనకి గురువుకు ఉన్న వాల్యూ, గురుకులాల్లో సేవ చేసుకుంటూ పిల్లలకి చదువులు నేర్చుకుంటూ ఉండేవాళ్ళు. అప్పటి నుంచి కూడా గురువుకి చాలా వాల్యూ ఉంది. తర్వాత మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. అంటే ఫాదర్, మదర్, మదర్, ఫాదర్ తర్వాత టీచర్కి అంత వాల్యూ ఇవ్వడం జరిగింది మన గ్రంథాలలో. అంత వాల్యూ ఉన్న టీచర్ని ఈరోజు మనం సత్కరించుకోవడం, దట్టు మన ఖమ్మం శ్రీ చైతన్య విద్యా సంస్థల ఆధ్వర్యంలో నడిచే ఆర్ఆర్ బ్రాంచ్లో మనం ఈరోజు టీచర్స్ డేని చాలా ఘనంగా జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా టీచర్స్ అందరినీ, మా కోఆర్డినేటర్స్ అందరినీ ఘనంగా సత్కరించుకోవడం జరుగుతుంది. అలాగే సార్ చెప్పినట్టు మా పిల్లలందరికీ మంచి విద్యను అందించి వాళ్ళని భవిష్యత్తులో ఒక డాక్టర్ చేయాలన్నా, ఒక ఇంజనీర్ చేయాలన్నా, ఏది చేయాలి, ఒక లాయర్ చేయాలన్నా ఒక టీచర్ చేతిలోనే ఉంది. కాబట్టి మా పిల్లలందరినీ ఆ రకంగా తీర్చిదిద్దుతామని సభాపూర్వకంగా ఈ టీచర్స్ డే సందర్భంగా నేను అందరికీ మనవి చేసుకుంటున్నాను. Thank you.
Khammam శ్రీ చైతన్య పాఠశాల నందు ఆర్ఆర్ బ్రాంచ్ నందు ఇవాళ ఘనంగా మేము గురు పూజోత్సవ దినాన్ని ఘనంగా చేసుకున్నాము. దీనికి విచ్చేసిన కోఆర్డినేటర్స్ కి మరియు ఆర్ఆర్ బ్రాంచ్ నందు గల ఉపాధ్యాయులందరికీ హ్యాపీ టీచర్స్ డే అండి. Thank you.
నమస్కారం. శ్రీ చైతన్య విద్యా సంస్థల ఆధ్వర్యంలో ఆర్ఆర్ బ్రాంచ్ లో ఈ రోజు ఉపాధ్యాయుల దినోత్సవం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రిన్సిపల్ అర్జున్ సార్ గారు, హై స్కూల్ కోఆర్డినేటర్ కృష్ణారావు గారు, primary coordinator Parvathi, pre primary coordinator Gautami and teachers, పిల్లలు ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అదే విధంగా శ్రీ చైతన్యకి మేము టీచర్స్ గా ఇక్కడ గత 10 సంవత్సరాలుగా ఇందులో మేము ఉపాధ్యాయులుగా పనిచేస్తూనే ఉన్నాము. దానికి ఎప్పటికీ శ్రీ చైతన్యకి మేము రుణపడే ఉంటాము. మాతో పాటు ఇంకెంతో మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్న విద్యా సంస్థకు రుణపడే ఉంటాము. అదే విధంగా ఈ రోజు ఈ ఒక్క రోజే కాకుండా ప్రతిరోజు టీచర్లు పిల్లలకి ఒక పేరెంట్ లాగా, ఒక ఫ్రెండ్ లాగా, ఒక టీచర్ లాగా విద్యాబుద్ధులు నేర్పించి, ఈ రోజు ఉన్న పిల్లలు ఇంట్లో ఎలా ఉంటున్నారో అందరికీ తెలుసు. వాళ్ళందరి మైండ్ సెట్ ని ఒకే వేలో తీసుకొని వచ్చి వాళ్ళందరికీ మళ్ళీ బేసిక్ ఫౌండేషన్ అనేది కూడా మేము ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది.